దేవుడు ఆది అందు మొదట చేపలను సృష్టించాలనుకున్నాడు. అందుకు సముద్రంతో మాట్లాడిండు. ఓ సముద్రమా, నీలో నుంచి చేపల్ని పుట్టించు అని చెప్పాడు. సముద్రము తనలో నుంచి చేపలను సృష్టించింది. అదేవిధంగా భూమి నుంచి చెట్లను సృష్టించాలనుకున్నాడు. భూమితో మాట్లాడాడు. ఓ మట్టి, నీలో నుంచి వృక్షాలను చెట్లను మొలిపించు అని చెప్పాడు. మట్టి కూడా తనలో నుంచి చెట్లను వృక్షాలను మొలిపించింది. అదేవిధంగా మనిషిని చేయాలనుకున్నప్పుడు దేవుడే స్వయంగా తన స్వహస్తాలతో మనిషిని తయారు చేశాడు. అయితే ఈ చ ఈ నీటిలో నుంచి, ఈ సముద్రం నుంచి చేపను తీసి పక్కకు పెడితే చేప చనిపోతుంది. మట్టిలో నుంచి చెట్టును కూడా తీసివేస్తే చెట్టు కూడా చనిపోతుంది. అయితే నీటికి ఏం కాదు, ఈ మట్టికి కూడా ఏం కాదు. అలాగే దేవుడు మనల్ని చేశాడు, దేవుడు మనతో ఉండాలనుకుంటున్నాడు అనుకుంటున్నాడు. అయితే మనం కూడా దేవునిలో ఉండకుండా దూరంగా పారిపోతూ ఉంటే, దేవుని నుంచి దూరంగా జీవిస్తూ ఉంటే, దేవునికి దగ్గరగా రాకపోతే, బైబిల్ చదవకపోతే, ప్రార్థన చేయకపోతే, ఆయన సంఘ సహవాసంలో ఉండకపోతే, ఆయన మాటలు వినకపోతే, మనం దేవునికి చాలా దూరంగా పారిపోతూ ఉంటే మనం కూడా చనిపోయినట్టే, చనిపోతాం కూడా. కానీ దేవునికి ఏం కాదు, ఈ నీటికి ఏం కాదు, మట్టికి ఏం కాదు, దేవుని కూడా ఏం కాదు. ఆ చేపకి అవుతుంది, ఆ చెట్టుకి అవుతుంది, మనకవుతుంది. కాబట్టి దేవుని సహవాసాన్ని దూరం చేసుకోవద్దు. దేవునికి చాలా దగ్గరగా ఉండాలి. ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, సంఘ సహవాసం ద్వారా ఎల్లప్పుడూ ఆయనతో కనెక్ట్ అయి ఉండండి. ఆయన డిస్కనెక్ట్ చేయకండి. చేప పరిస్థితి, చెట్టు పరిస్థితి మనకొస్తుంది. కాబట్టి నా మాటలు అర్థమైనని నమ్ముతున్నాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, వందనాలు.